ఛానలుకి స్వాగతం. ఈరోజు రాత్రి నుండి యాభై ఒక్క సంవత్సరాల వరకు శనిదేవుడు ఈ నాలుగు రాశుల వారిని కుబేరులను చేయబోతున్నాడు. అయితే ఈరోజు రాత్రి నుండి యాభై ఒక్క సంవత్సరాల వరకు శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో, అనుగ్రహంతో ఏ నాలుగు రాశుల వారు కుబేరులు కాబోతున్నారు, వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక శని అనగానే అందరూ కూడా భయపడుతూ ఉంటారు. శని దేవుణ్ణి అందరూ కష్టాలను, శాపాలను ఇచ్చే దేవుడిగా భావిస్తూ ఉంటారు. కానీ నిజానికి అది ఏమాత్రం కూడా నిజం కాదు. శనిదేవుడు మన కర్మల ఫలాన్ని మాత్రమే మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. శని కృప ఉంటే మన జీవితంలో మనం సాధించలేనిది అంటూ ఏదీ కూడా ఉండదు. శనిదేవుడి యొక్క కృప కారణంగా జీవితంలో అనేక రకాల అద్భుతాలను కూడా మనం చూస్తాం. మనం కుబేరులు కావటానికి కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. చాలామంది ఆలయానికి వెళ్ళినప్పుడు అందరి దేవుళ్లను మనస్ఫూర్తిగా ఆరాధిస్తారు. కానీ శనిదేవుడి దగ్గరికి వెళ్లాలంటేనే భయపడతారు. కానీ శనిదేవుణ్ణి ఆరాధించటం ద్వారా శనిదేవుడి యొక్క కృపాకటాక్షాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. శనిదేవుడి యొక్క కృపాకటాక్షాలు మీకు తోడుగా ఉంటే మిగిలిన గ్రహాలు మీకు ప్రతికూలంగా ఉన్నా కానీ శనిదేవుడి యొక్క అనుగ్రహంతో మీరు జీవితంలో అద్భుతాలనైతే చూస్తారు. కాబట్టి మీరు ఖచ్చితంగా శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి కూడా దీపారాధన చేయండి. అలాగే శనిదేవుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. సకల జీవులకు ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్య భగవానుడికి అతని రెండో భార్య ఛాయాదేవికి పుట్టిన సంతానం శని. ఆయనకు ఛాయాపుత్రుడు అనే పేరు కూడా ఉంది. జీవుల జాతక చక్రాలపైన తన ప్రభావాన్ని ఎలా చూపిస్తాడో అని నిరూపించటానికే ఆయన జననం సూర్యగ్రహణంలో జరిగింది. జాతకంలో శని సంబంధిత నక్షత్రాలు పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర. ప్రతి వారి జాతకంలో ఏలినాటి శని, అర్ధాష్టమ, అష్టమ శనులు వస్తూ ఉంటాయి. వాటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. వారి కర్మానుసారం అంటే వారి వారి జన్మ లగ్నాలను బట్టి ప్రతి వ్యక్తి ఎంతో కొంత శని వల్ల బాధలు పొందుతారు. అయితే పరిహారాలు సక్రమంగా చేసుకుని క్రమశిక్షణాయుతమైన జీవితం గడిపి అలాగే శని భగవానుణ్ణి దూషించకుండా ఉంటే కనుక చాలా వరకు మీరు ఇబ్బందులను అధిగమించవచ్చు. నమ్మిన సిద్ధాంతాల పట్ల పూర్తి భక్తి శ్రద్ధలతో జీవితం సాగించాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయటం ద్వారా శని భగవానుడి యొక్క అనుగ్రహానికి మీరు పాత్రులవుతారు. అయితే విషయంలోకి వస్తే కనుక ఈ రోజు రాత్రి నుండి యాభై ఒక్క సంవత్సరాల పాటు నాలుగు రాశుల వారి యొక్క జీవితంలో ఆర్థికంగా అద్భుతమైన ఫలితాలు శని భగవానుడి యొక్క అనుగ్రహంతో కలగబోతున్నాయి. ఆ రాశుల్లో మొదటి రాశి సింహరాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. అయితే మీ యొక్క రాశి ప్రకారం యాభై ఒక్క సంవత్సరాల పాటు శని భగవానుడు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాడు. అంటే మీ యొక్క జీవితంలో అర్ధాష్టమ, ఏలినాటి, అష్టమ శని ప్రభావాలు వస్తూ పోతూ ఉంటాయి. కానీ ఆర్థికంగా మీరు పురోగతి మార్గంలో నడవటానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న ఒడిదుడుకులు, కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా అద్భుతమైన ఫలితాలను మీరు సాధించగలుగుతారు. మీ యొక్క జీవితంలో ఆశించిన ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. యాభై ఒక్క సంవత్సరాల పాటు మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. అప్పులు చేయాల్సిన పరిస్థితి మీకు రాదు. అలాగే ఆర్థికంగా ఒకరి దగ్గరే చెయ్యి చాచాల్సిన పరిస్థితి కూడా ఈ సింహరాశి వ్యక్తులకి ఉండదు. దీనికి కారణం శని భగవానుడి యొక్క అనుగ్రహం. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక వృశ్చిక రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహంతో అద్భుతమైన ఫలితాలు వారు చూడబోతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, యాభై ఒక్క సంవత్సరాల పాటు శనిదేవుడు మీ యొక్క జీవితంలో ఆర్థికంగా పురోగతి సాధించే మార్గాలను మీకు ప్రసాదించబోతున్నాడు. ఆర్థికంగా మీకు కొదువలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. అపారమైన ధనాన్ని సంపాదించే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో ఊహించని లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీరు చాలా సానుకూలమైనటువంటి ఫలితాలను చూస్తారు. ప్రమోషన్లు పొందుకోవటం, అలాగే ఊహించని విధంగా ఆర్థిక పెరుగుదల రావటం, అలాగే ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్న వారైనప్పటికీ కూడా మీరు మంచి మంచి అవకాశాలను అందిపుచ్చుకొని అందలం ఎక్కే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైన మార్పులు కనిపించబోతున్నాయి. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక మకర రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు మకర రాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ఈ మకర రాశి వారికి కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహం అద్భుతంగా కనిపిస్తుంది. మీ యొక్క జీవితంలో ఇదివరకు మీరు చేసిన కర్మానుసారం కావచ్చు, లేదా మీరు జన్మించిన రాశి ప్రకారం శని భగవానుడు మీకు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాడు. అంటే మీ యొక్క జీవితంలో ఏలినాటి అర్ధాష్టమ, అష్టమ శని ప్రభావాలు ఉండొచ్చు. కానీ ఆర్థిక పురోగతికి సంబంధించి మీకు ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అంటే చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. మిమ్మల్ని ఆ శని భగవానుడు కుబేరులను చేయబోతున్నాడు.
గణనీయమైన పురోగతిని సాధిస్తారు. ఇప్పటి మీ జీవితానికి ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. ఇంకొన్ని సంవత్సరాల్లో మీ యొక్క ఆర్థిక పురోగతిని చూసి బయటి వ్యక్తులు మాత్రమే కాకుండా మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఆ విధంగా మీ యొక్క జీవితంలో మార్పులు చేర్పులు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మకర రాశి వారి యొక్క జీవితంలో కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహంతో వారు అద్భుతాలు చూడబోతున్నారు. ఇక మరొక రాశి వృషభ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారికి కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహంతో వారి యొక్క జీవితంలో అద్భుతాలు కనిపిస్తున్నాయి. ఆశించిన ఫలితాలను పొందుకుంటారు. విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. విదేశాలకు వెళ్తారు. అక్కడ స్థిరపడాలి అనుకున్న వారు స్థిరపడతారు. గృహాలను నిర్మించుకోవటం, ప్రాపర్టీస్ ని కొనుగోలు చేయటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఎందుకంటే ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహంతో సాధించబోతున్నారు. అనుకున్న లక్ష్యాలను రీచ్ అవుతారు. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అలాగే మీ యొక్క జీవితం ఇంతకు ముందు కంటే కూడా చాలా అభివృద్ధి పథంలో దూసుకుని వెళ్తుంది. మీరు ఎటువంటి కుల వృత్తులు చేస్తున్న వారైనా, ఎటువంటి వ్యాపారాలు, ఎటువంటి ఉద్యోగాలు చేస్తున్న వారైనా సరే ఆర్థికంగా పురోగతి సాధించే మార్గాలు మీ ముందుకు అనేకం వస్తాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాల్లో అద్భుతాలైతే చూస్తారు. ఈ విధంగా యాభై ఒక్క సంవత్సరాల వరకు శని భగవానుడి యొక్క అనుగ్రహంతో నాలుగు రాశుల వారు అపారమైన ధనాన్ని సంపాదిస్తారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. మిగిలిన అంశాల్లో మిశ్రమమైన ఫలితాలు ఉన్నప్పటికీ ఆర్థిక పురోగతికి సంబంధించి మాత్రం మీ యొక్క జీవితంలో అద్భుతమైన అవకాశాలు, అద్భుతమైన ఫలితాలను మీరు చూడబోతున్నారు. అయితే నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శనికి సంబంధించినటువంటి పరిహారాలు పాటించండి. అలాగే మీకు చేతనైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సూర్యారాధన కూడా మీకు
చూశారుగా ఫ్రెండ్స్, శని భగవానుడు ఏ నాలుగు రాసుల వారికి అదృష్టాన్ని కల్పించబోతున్నారో, వీరికి అదృష్టం నక్కతోక తొక్కినట్లుగా ఈ నాలుగు రాసుల వారికి అదృష్టమైతే పట్టబోతుంది. మరి ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ నాలుగు రాసుల వారికి శని భగవానుడు సంపదని విరజిల్లబోతున్నారు. ఈ సంపద వీరి జీవితంలో ఎన్నో విధాలమైన సమస్యలని తొలగించబోతుందని చెప్పవచ్చు. మన కర్మ ఫలాన్ని బట్టి శని భగవానుడు మన మీద కరుణని చూపిస్తూ ఉంటారు. అంటే మనం చేసే పాప పుణ్యాలను బట్టే మనకి కష్టాలను తీసుకొస్తూ ఉంటారు. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు జరుగుతుంది. మనకి శని భగవానుడు మంచి చేస్తే మంచినే చేస్తాడు, చెడు చేస్తే చెడు కర్మలనే చూపిస్తూ ఉంటాడు. కాబట్టి శని భగవానుడు దయతో ఈ నాలుగు రాసుల వారికైతే అదృష్టం తేనె పట్టు పట్టినట్టు పట్టబోతుంది. నక్కని తోక తొక్కినట్లుగా వీరికి ధనలక్ష్మి తలుపు తట్టబోతుందనే చెప్పవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.